నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం పోతవరపాడు గ్రామ పరిధిలో గల మ్యాంగో రిసార్ట్స్ రిక్రియేషన్ క్లబ్ ఎదుట బైఠాయించి స్థానికులు ఆందోళనకు దిగారు. స్థానికులు మాట్లాడుతూ క్లబ్బులో పేకాట నిర్వహిస్తున్నారని, గతంలో సాంస్కృతిక క్లబ్బు ముసుగులో పేకాటలు, అసాంఘిక కార్యకలాపాలు ఈ మ్యాంగో బే రిసార్ట్స్లో జరిగాయని, 2014లో అప్పటి పోలీస్ అధికారులు క్లబ్పై దాడి చేసి సీజ్ చేశారని, మళ్లీ ఇప్పుడు క్లబ్ నిర్వహించుకోవడానికి హైకోర్టు పర్మిషన్ వచ్చిందంటూ పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నారని, ఈ క్లబ్ ప్రారంభిస్తే మండలంలోని యువత చెడు మార్గాలు పట్టే అవకాశం ఉందంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. క్లబ్పై అధికారులు దాడులు జరిపి పేకాటను అరికట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ వివరాలు సేకరించగా స్థానికులు మాత్రం క్లబ్ నిర్వహణపై చర్యలు తీసుకోవాలని ఎస్ఐకి తెలిపారు.
నా పేరు మణిమాల అంకబాబు, ఆగిరిపల్లి గ్రామం నాది, ఆగిరిపల్లి మండలం. ఆగిరిపల్లి గ్రామ పరిధిలో ఉన్న ఆగిరిపల్లి మండలంలో ఉన్న పోతవరపాడు పంచాయతీకి సంబంధించిన మ్యాంగో రిసార్ట్ క్లబ్ పునర్ప్రారంభం అవడం వల్ల దీనివల్ల స్థానికంగా ఉన్న ప్రజలకే కానీ యువతకే కానీ అనేకమైన ఇబ్బందులు కలగడం, రేపటి భవిష్యత్ తరాలకు ఇబ్బంది జరిగిద్దని ముఖ్య ఉద్దేశంతో ఈ ధర్నాని మనం కంటిన్యూ చేస్తున్నాం స్వామి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్థానికంగా ఉన్న ఎన్ఆర్ఐ కాలేజీలో అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ 5,000 నుంచి 6,000 మంది స్ట్రెంత్ ఉన్నారు. ఇక్కడ దీని పక్కనే ఉన్న నెక్కలం గొల్లగూడెంలో కుశలవ కంపెనీలో 5,000 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇలాంటి అసాంఘిక కార్యకలాపాల వల్ల ఈ పేకాట ఇతర ఇతర కార్యక్రమాల వల్ల ఇక్కడ ఉన్న సమాజమే కానీ యువతే కానీ భవిష్యత్ తరాలు ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ క్లబ్ను ముయ్యాలి. ఈ స్థానికంగా ఈ గ్రామ పల్లె వాతావరణాన్ని సిటీ కల్చర్కి అలవాటు చేసి స్థానికంగా బతుకుతున్న వ్యవసాయ రైతుల్ని కానీ అనేకమైన కుటుంబీకుల్ని కానీ వాళ్ళ భార్యలకు వాళ్ళకున్న ధనాన్ని కానీ అనేకమైన విధంగా ఈ కార్యక్రమం జరగటం వల్లే ఆర్థికంగా నష్టపోతారు, వ్యసనపరులు అయిపోతారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం స్వామి. అంతే స్వామి.
నా పేరు రాకొండ విజయ్ కుమార్, మాది ఆగిరిపల్లి గ్రామం. ఇక్కడ పోతవరపాడు సమీపంలో ఉన్న మ్యాంగో రిసార్ట్స్ దీనిలో క్లబ్ అనేది జరుగుతుంది. మాలాంటి యువత మొత్తం ఇట్లాంటి జూదాలకు అలవాటు పడకుండా ఉండాలంటే ఇట్లాంటివి ఆపేయాలని కోరుకుంటున్నాం. ఎదురుగానే ఎన్ఆర్ఐ కాలేజ్ అని చాలా మంది ఒక 5,000 మంది దాకా విద్యార్థులు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా జూదాలకు అలవాటు పడకుండా ఉండాలని మా ముఖ్య ఉద్దేశం. ఇది గవర్నమెంట్ దాకా తీసుకెళ్లి మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.